హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు ఏడవ రోజు మన bathukamma కార్యక్రమాలు అంటే చూద్దాం, వచ్చేసేయండి. ఈరోజు ఏడవ రోజు bathukamma అండి. ఇక ఎనిమిదో రోజు ఒక్కటే లాస్ట్ ఆడేది. తొమ్మిదో రోజు bathukammaలు పెద్దగా పేర్చుకోవటం, నీది ఎలా ఉంది నాది ఎలా ఉంది, ప్రైజ్లు, అలాగే అమ్మవారి చీరలు, వేలంపాట్లు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. తొమ్మిదో రోజు సరిగా ఆడలేము కాబట్టి ఎనిమిదో రోజే లాస్ట్ అండి. సో ఈ రోజు కాక రేపు ఒక్కరోజే bathukamma ఆడటానికి మళ్ళీ వన్ ఇయర్కి bathukamma వచ్చేది. చాలా బాగుందండి ఇయర్ అయితే. ఏటా ఏటా కూడా ఇంకా ఆనందం, ఎగ్జైట్మెంట్ పెరుగుతూ ఉంది కానీ తగ్గలేదండి. చూసారు కదా స్టార్టింగ్లో లేడీస్ ఎంత హుషారుగా ఎంత బాగా కోఆపరేట్ చేస్తూ ఉన్నారో. ఆడవాళ్ళందరూ గుడికి వెళ్తూనే ఉంటారు, పూజలు చేస్తూనే ఉంటారు, అన్ని పండగలకి ఇంట్లో చేసుకుంటూనే ఉంటారు. కానీ దసరా పండగ, అందులో తెలంగాణ స్పెషల్ దసరా పండగకి bathukamma ఆటకొక్కటే సాయంత్రం చక్కగా పనులు ముగించుకొని గుడిలోకి వచ్చి అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చి సరదాగా ఆడుకొని పాడుకొని పల్లె పాటలు, చాలా సింపుల్గా ఉండేటటువంటి పాటలు పాడుకుంటూ చాలా ఆనందంగా హుషారుగా యాక్టివ్గా ఉంటే పండగ ఏదైనా ఉంది అంటే మన తెలంగాణ bathukamma పండగేనండి. నాకైతే భలే ఇష్టం ఈ పండగ అంటే. అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అసలు అప్పుడే సెవెన్ డేస్ అయిపోయాయా అనిపిస్తుంది bathukamma. వన్ ఇయర్ వెయిట్ చేస్తామండి, రాగానే ఎయిట్ డేస్ కూడా నైన్ డేస్ కూడా ఈజీగా వెళ్ళిపోయినట్టు అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. చాలా చాలా ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి పండగ ఈ bathukamma పండగ అండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మిస్ అవ్వకుండా, ప్రతి ఆడపిల్ల కూడా అమ్మగారింటికి వచ్చి ఆడే పండగ అండి. అలాగే పిల్లలు, కాలేజీకి వెళ్ళినటువంటి హాస్టల్ పిల్లలు అందరూ కూడా ఇంటికి చేరుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ bathukamma పండగ చాలా బాగుంటుందండి.
అట్లే నువ్వు అది జరుగు. ఆ.
వారి వారి జనకి సీతాదేవికి పదునాలుగు లోకములేలా రాముని భార్యకు బంగార్పు తొట్టెలో రాముని సీత బంతులాడగా ఆడలేవు రుక్మి పొంతములాడిన ఫలమేమి ఆడి మోడి ఓడి పోయితివో చెల్వ పూల చెల్లు రుక్మిణి బాగుగై వేళ బంతి ఇంతి సేమంతి బంతులాడరా కృష్ణ బాగుగై వేళ. మంగళహారతి దిగో అత్రి మహర్షి భార్య అనసూయాదేవి నీకు మంగళహారతి దిగో. ముగ్గురు ముక్తులు బాలులై వేడ్వంగ ముగ్గు పాలు పోసి ఉయ్యాలలు పీతే లక్ష్మీ సరస్వతితో గోరి ప్రతి భిక్ష పెటమాని మంగళహారతి దిగో. అత్రి మహర్షి భార్య అనసూయాదేవి నీకు మంగళహారతి దిగో.
శ్రీరామ ఎందుడావితివో ఈ వేళ హారతి దారి బాధల చే గజేంద్రు సన్నుదింపగా వేగానే చక్రమంపితివి వరాలు నీకు చుట్టములు శ్రీయుడు తా సహాయమున వరాది కట్టినటులా ముని మునియాతో మోక్షమంపితివి. అమ్మా.
ఇక మా ఏడవ రోజు bathukamma అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మా పిల్లలు కూడా చక్కగా మా అమ్మతో పాటు ఫోటో దిగుతామని చెప్పేసి ఇద్దరు చెరువు పక్క దిగారు, మా పెద్దోడు చిన్నోడు. ఇక మా బత bathukammaను అయితే తీసుకొని బయలుదేరుతూ ఉన్నాను గుడి దగ్గరికి. ఇక ఎంటర్ అవ్వగానే అయ్యగారు ఇలా చెప్తున్నారు, వినండి.
సరే, ఏ దేవాలయమైనా సరే, లేకపోతే ఎక్కడైనా సరే, అదే ఎక్కడైనా సరే కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మహిళలు తప్పనిసరిగా పాల్గొనాలి. ఎందుకు పాల్గొనాలి అంటే అమ్మ అమ్మవారి దగ్గర నుంచి మనం కోరుకునేది, మహిళలందరూ కోరుకునేది ఐదు ఆభరణాలు. ఏంటవి అంటే పసుపు, కుంకుమ, గాజులు, పూలు, మంగళసూత్రం. ఈ ఐదు కూడా ఇచ్చేది ఎవరయ్యా అంటే అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మన ఇంట్లో పాడి పంటలు, ధనధాన్య అష్టైశ్వర్యాలు అన్నీ కూడా పెరుగుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే తొమ్మిది ఆభరణాలు ఇస్తుంది. మా ఎవరు కూడా బయట అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనకి తొమ్మిది ఆభరణాలు దొరుకుతాయి. ఏం దొరుకుతాయి తొమ్మిది ఆభరణాలు అంటే బంగారం, వెండి ఇవి కాదు ఆభరణాలు అంటే. ఒక మానవుడికి కావాల్సిన ఆభరణాలు ఏంటయ్యా అంటే క్షేమం, క్షేమ, స్థైర్య, ధైర్య, వీర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం. ఇవి తొమ్మిది ఆభరణాలు. ఈ తొమ్మిది ఆభరణాలు ఎక్కడి నుంచి వస్తాయా అంటే అమ్మవారికి అనుగ్రహం ఉంటే ఈ తొమ్మిది ఆభరణాలు వస్తాయి. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే అమ్మవారికి శ్రద్ధగా పూజ చేయాలి, కుంకుమ పూజల్లో పాల్గొనాలి. ప్రతి శుక్రవారం కూడా మంచిగా మహాలక్ష్మీదేవి అవతారం రోజు శుక్రవారం అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మంచిగా పొద్దున లేవాలి. మహిళలందరూ కూడా పొద్దున లేవాలి, తలస్నానం చేయాలి, బయట మంచిగా ముగ్గులు వేయాలి, ఇంట్లో దీపారాధన చేసుకోవాలి, మంచిగా నుదుటిన బొట్టు పెట్టుకోవాలి, అమ్మవారికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకుంటే అసలు ఒక శుక్రవారం అనే కాదు, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన ఉండాలి. ఎందుకు దీపారాధన ఉండాలి అంటే మన ఇంట్లో దీపారాధన ఉంటేనే ఆ దేవుడు మన ఇంట్లోకి వస్తాడు. దీపారాధన లేని ఇల్లు అది ఇల్లు కాదని చెప్పి శాస్త్రం ఉంది. దీపారాధన ఉంటే ఆ యొక్క స్వామివారు కూడా మన ఇంట్లో ఉండడానికి అర్హుడు అనమాట. అందుకోసం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి తప్పనిసరిగా. అదేవిధంగా ప్రత్యేకంగా శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకుంటే సుమంగళ మాంగళ్యానికి భర్తలకి మంచి ఐశ్వర్యంగానే అన్ని జరుగుతూ ఉంటాయి. ఇంట్లో మగవాళ్ళు పూజలు చేయలేరు. ఎందుకు చేయలేరంటే వాళ్ళకి బయట అనేక పనులు ఉంటాయి. మగవాళ్ళు పూజలు చేయలేకపోయినా ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేస్తే సగం పుణ్యం మగవాళ్ళు దక్కుతుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఇంట్లో పూజ చేసుకోవాలి. అదేవిధంగా ఇట్లాంటి అమ్మవారి యొక్క పూజలు ఏమైనా జరుగుతుంటే తప్పనిసరిగా వెళ్ళాలి మండపాల దగ్గరికి. వీలైనంత వరకు కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతుంటే వీలైనంత వరకు కుంకుమ పూజ కార్యక్రమాలు పాల్గొనాలి. అమ్మవారి యొక్క కుంకుమ తీసుకుని వెళ్ళి ఆ కుంకుమ ప్రతిరోజు కూడా అమ్మవారి మనకి అమ్మవారి పూజ చేసిన కుంకుమని ప్రతిరోజు కూడా నుదుటిన పెట్టుకోవాలి ప్రతిరోజు కూడా. ఆ విధంగా చేస్తే మంచి జరుగుతుంది. అందుకోసం అని చెప్పని ఇటువంటి ఇటువంటి సమయాల్లో నవరాత్రుల సమయాల్లో ప్రతి చోట కూడా కుంకుమ పూజలు పెడతారు. అగరబత్తులు లేచారా? ఓం ధూపం బృహస్పతి.
పచ్చ పచ్చాని పల్లె నీలవేణి నీలవేణి కట్టింది చూడవే పూలవోని పూలవోని, పండుగ సందడి పట్టివాని bathukammaతోనే నువ్వు పట్టువోని అంటూ ఈ సాంగ్ వేసామండి. చాలా బాగుంది సాంగ్ కూడా. సాంగ్కి తగ్గట్టు మంచిగా కోలాటాలు పెద్ద చిన్న వయసు తేడా లేకుండా అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారండి. ఇక్కడ bathukamma ఆట స్పెషాలిటీ ఏంటంటే అమ్మ, కూతురు, అమ్మమ్మ కూడా, నాయనమ్మలు కూడా వచ్చి వేస్తూ ఉన్నారు. అంటే మూడు జనరేషన్లు వచ్చి ఈ bathukamma ఆటల్లో ఒకే రౌండ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అసలు నిజంగా అది ఏ పండగలో కూడా అలా పాసిబుల్ కాదు. నాయనమ్మతో కలిసి మనవరాలు వేయటం, అమ్మమ్మతో కలిసి మనవరాలు వేయటం చాలా బాగా ఉంటుంది. చూశారు కదా, కాలేజీ పిల్లలు అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు. చాలా బాగా ఆడుతున్నారండి bathukamma ఆట అయితే.
లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నిదమ్మా. అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఇలా bathukamma అంతా ఆట ఆడుకొని ముగిసిన తర్వాత bathukammaను వదిలిపెట్టడానికి వెళ్ళామండి.
మైన్ ఇగో ఈ bathukamma తీసుకో, తర్వాత పాడు.
bathukammaలు అలా నీళ్ళలో తేడుతూ ఉంటే ఎంత బాగున్నాయి కదా, చీకట్లో కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి bathukammaలు అయితే. bathukammaలు పేర్చాలన్నా ముగ్గులు వేయాలన్నా కానీ ఆకాశంలో చుక్కలు తెచ్చి కింద ముగ్గులు వేసి అందంగా రంగులు దిద్దాలన్నా రంగురంగు పూలతో bathukammaను పేర్చాలన్నా అది మా ఒక్క ఆడవాళ్ళకే సాధ్యమండి. నిజంగా కదా, ఇది చాలా వండర్ఫుల్ థింగ్ కదా. ఇక నెక్స్ట్ bathukammaలు విడిచి గుళ్ళోకి వెళ్ళాం.
లో పెరిగింది గౌరమ్మ, పసుపులో వసంత మాడేనా, తీగ తిరుపతి మావిల్లు, కొనగంటి తాళ్ళు కొనగంటి వనముల వనముల చిలకల కొబ్బరగట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు. కుంకుమలో పుట్టింది గౌరమ్మ, కుంకుమలో పెరిగింది గౌరమ్మ, కుంకుమలో వసంత మాడేనా, తీగ తిరుపతి మావిల్లు, కొనగంటి తాళ్ళు కొనగంటి వనముల వనముల చిలకల కొబ్బరగట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు. ఇసుకలో పుట్టింది గౌరమ్మ, ఇసుకలో పెరిగింది గౌరమ్మ, ఇసుకలో వసంత మాడేనా, తీగ తిరుపతి మావిల్లు, కొనగంటి తాళ్ళు కొనగంటి వనముల వనముల చిలకల కొబ్బరగట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు. గంధంలో పుట్టింది గౌరమ్మ, గంధంలో పెరిగింది గౌరమ్మ, గంధంలో వసంత మాడేనా, తీగ తిరుపతి మావిల్లు, కొనగంటి తాళ్ళు కొనగంటి వనముల వనముల చిలకల కొబ్బరగట్టి వనమంతా అడగరు, మేడంతా అడగరు.
జమ్మ చెక్క అట్లు పోయంగా అట్లు పోయంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా జమ్మ చెక్క అట్లు పోయంగా జమ్మ చెక్క అట్లు పోయంగా దస్తి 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 అరే అమ్మాయిని తీరా. దస్తి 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 దస్తి. ఇదండి ఈ రోజు ఏడో రోజు bathukamma. బాయ్ బాయ్, మళ్ళీ ఎనిమిదో రోజు bathukammaలో కలుద్దాం. బాయ్ బాయ్ బాయ్.